Shyam Vehicles మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ పక్కన తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు వచ్చిన ఇన్ఫర్మేషన్, మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. Mahindra four seventy five D I tractor ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్, నల్గొండ జిల్లాలో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణలోని నల్గొండ జిల్లాలో ఉంది. మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్. ఈ వెహికల్ అయితే ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. పేపర్స్ సరిగా ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి. ఎటువంటి ఫైనాన్స్ లేదు, ఎటువంటి చలాన్స్ లేవు. వెహికల్ కండిషన్ చాలా బాగుందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ అయితే ఓనర్ అయితే చెప్పలేదు. మరి డైరెక్ట్గా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనకు కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Mahindra four seventy five D I tractor Nalgonda జిల్లాలోని నల్గొండ సిటీలో ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. సీల్ టైర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.